హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడు నేనేంటంటే ఈరోజు సరుకులకి అయితే వెళ్ళాను. అంటే కొట్లో సరుకులు అయిపోయినాయి అనేసి అని సరుకులు తేయడానికి అయితే వెళ్ళాను అనమాట. 1 వీక్ కానీ ఒక 10 డేస్కి కానీ, అంటే సరుకులను బట్టి కొట్లో సరుకులు అయిపోతే సరుకులను బట్టి వెళ్ళి తీసుకొస్తూ ఉంటాను. 1 వీక్ అయినా కానీ ఒక 10 డేస్కి అయినా కానీ. ఇంకా ఏంటంటే నేను బైక్ మీద తెచ్చేసుకుంటాను. స్కూటీ ఉంది కాబట్టి ఎదర కొన్ని అలాగే వెనకాల కొన్ని ఇలా పెట్టుకొని తెచ్చేసుకుంటాను అనమాట. అలాగే పట్టుకున్న వాళ్ళు ఎవరైనా తోడు ఎవరైనా తీసుకుని వెళ్తే ఏంటంటే వెనక పట్టుకునేలాగా పెట్టుకొని తీసి తెచ్చుకుంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియోని నా వీడియోస్ ఇంకా కొంతమందికి వైరల్ అవుతాయి కాబట్టి మర్చిపోకుండా లైక్ చేసి వీడియోని అయితే ఫుల్గా చూడండి, బాగుంటుంది.
Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే ఈరోజు మళ్ళీ షాప్లోకి అనేసి అని చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలందరూ ఇంటి దగ్గర ఖాళీగా ఉంటారు కదా, సో ఈ స్నాక్స్ అయితే బాగా తీసుకుంటారు కదా అనేసి అని ఎక్కువ స్నాక్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. అంటే ఇలా ప్యాకెట్స్ అన్నీ కూడా ఎక్కువ తీసుకొచ్చాను. బాగున్నారా? మన షాప్లోకి అయితే చాలా రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా. అంటే ఒకేసారి వెళ్తాను నేను, వారానికి ఒకసారి తీసుకొస్తాను అనమాట అన్నీ కూడా. వారానికి సరిపడా అయితే షాప్లోకి కావాల్సినవన్నీ తీసుకుని వచ్చేస్తాను ఒకేసారి. మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. అంటే ఈ మధ్యలో షాప్ పెట్టిన తర్వాత వీడియోస్ పెట్టడానికి అయితే నాకు టైం సరిగా ఉండట్లేదు. మీరు ఎలా ఉన్నారో ఏంటో కమెంట్ అయితే చేయండి. మన షాప్ ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఇదిగోండి చూడండి ఎన్ని రకాల స్నాక్స్ తెచ్చానంటే <laughs> చాలా తెచ్చాను అనమాట నేనైతే. ఇందులో మీ అందరికీ ఫేవరెట్ ఏదో చెప్పండి, కమెంట్ చేయండి. మీరు స్పెషల్గా ఏది తింటారు, చిన్నప్పుడు ఏది తినేవారు అనేసి అని. చిన్నప్పుడు అనే కాదు, ఎప్పుడైనా కానీ తింటాం కదా, అది కమెంట్ చేయండి, ఏది తింటారు ఏది తీసుకుంటారు అనేసి అని. ఏంటంటే పాలు తెచ్చావా ఏంటి? సర్ఫ్ ప్యాకెట్, సర్ఫ్ ప్యాకెట్స్ కూడా ఏంటంటే ఇవి కూడా 10 రూపీస్ ప్యాకెట్స్ అనమాట. పెద్దవి కూడా తీసుకొస్తాను కానీ ఈసారి అయితే తీసుకురాలేదు, లాస్ట్ టైం అయితే తీసుకొచ్చాను, ఇంకా వేరేగా తీసుకురాలేదు. ఇవి వచ్చేసి పేస్ట్, మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, మామిడి తండ్రి అయితే తీసుకొచ్చాను అనమాట స్పెషల్గా. అంటే లాస్ట్ టైం కూడా తీసుకురాలేదు ఇది, సరే కదా ఈసారి తీసుకొద్దాం అనేసి అని ఇదైతే తీసుకొచ్చాను. ఇంకా చాలా రకాలైతే తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తున్నా లేదో <laughs> ఇక్కడ చూడండి, ఇలాగా ఈ కింద వేసినవన్నీ తీసుకొచ్చాను అనమాట. అలాగే లాస్ట్ టైం వీడియోస్లో చెప్పాను కదా ప్యాకింగ్ కవర్స్ కూడా తెచ్చాను అనేసి అని. లాస్ట్ టైం ఏం చేశానంటే 2 కవర్స్ కూడా ఒకే ప్యాకేజ్ అంటే ఒకే సైజువి తీసుకొచ్చేసాను. అందుకనేసి అని మళ్ళీ అది రిటర్న్ ఇద్దాం అనేసి అని వేరే పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇది వేరేదనమాట, ఇది వేరేగా సపరేట్గా తీసుకొచ్చాను. అలాగే కొన్ని కిరాణా ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను. అలాగే డ్రింక్స్ కూడా తీసుకొచ్చాను.
ఇవన్నీ డ్రింక్స్ ఇలా అన్నీ తీసుకొచ్చాను షాప్ కోసం అయితే వెరీ స్పెషల్గా. ఇంకా ఇది మన ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొన్ని బిజినెస్ ఐడియాస్ పెడతా ఉంటాను నేను అప్పుడప్పుడు, నాకు తెలిసినవి నేను చేసేవి కూడా పెడుతూ ఉంటాను. కొన్ని ఐడియాస్ అయితే పెడతా ఉంటాను చూడండి. అదే లాస్ట్ వీడియోస్లో కూడా నేను స్పైసెస్ బిజినెస్ చేసినప్పుడు చాలా కమెంట్స్ అయితే పెట్టారు. ఆ కమెంట్స్ గురించి మళ్ళీ వీడియో కూడా చేశాను, చూడకపోతే కనుక ఎవరైనా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇవన్నీ స్పెషల్, వీటితో బదులు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇవి మన షాప్లో కొత్తగా వచ్చిన స్నాక్స్. Okay bye. అటు చూడే చిన్నాడు, ఏం చేస్తున్నావమ్మా? కాపులోకి వేస్తున్నావా? కాపులోకి వేస్తున్నావా? వేసుకోమ్మా, వేసుకో, వెయ్యి కాపులోకి.
ఇంకా చెప్పావు కదా అది
ఆగాడు వేసుకుంటున్నాడు, వేసుకో వేసుకోమ్మా.
వెయ్యి చెప్పావు.
అమ్మా, గట్టిగా కుట్టేశాను.
అలాగే పడుతుందా? చింపాలి, అది చింపాలి. ఎలా చింపాలి ప్యాకెట్? అయ్యి బాబోయ్, అమ్మోయ్. చెప్పు హాయ్, చెప్పు చెప్పు హాయ్ చెప్పమ్మా, హాయ్. చూసారు కదా, ఫైనల్గా అయితే మొత్తం సదిరేసాము. అంటే సరుకులు తెచ్చినప్పుడల్లా కొంచెం పని ఎక్కువ అవుతుంది అనమాట. అన్నీ సదురుకోవాలి, ఎక్కడేం పెట్టాము అనేసి అని అన్నీ తెలియాలి, చూసుకోవాలి కదా, అందుకని కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. మా వాడికి నిద్ర అయ్యే టైం అయిపోయింది కాబట్టి ఇంకా బాయ్ చెప్పే, బాయ్ చెప్పు, బాయ్ ఇలాగా చెప్పు. అబ్బో అబ్బో. Okay bye. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.